హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఈరోజు ఇంకో మంచి ప్రదేశంలోకి వచ్చాము. ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ నాకు దొరికిన స్టోన్స్ చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఉందో స్టోన్, ఫుల్ వైట్లో ఉంది. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అట్లాగే బెల్ బటన్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూ ఉంటుంది, ఓకేనా? స్టోన్ చూడండి ఎంత బాగుందో, ఫుల్ వైట్ ఉంది స్టోన్, చాలా బాగుంది కదా. ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. అట్లాగే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నాకు ఒక గ్రీన్ కలర్ స్టోన్ దొరికింది, లాస్ట్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టింగ్ వల్ల నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను చూపిస్తాను, ఓకేనా? రోజు మీకు లొకేషన్ చూపిస్తున్నాను. కాకపోతే ఈరోజు లొకేషన్లో ఉండి నేను ఈరోజు సేకరించిన స్టోన్స్ చూపిస్తాను, ఓకేనా? తప్పకుండా చివరి వరకు చూస్తూ ఉండండి వీడియో. మీకు చూడండి, ఇక్కడ చూసారా ఈ స్టోన్స్ నేను సేకరించినవి. ఇంకా చాలా స్టోన్స్ ఉన్నాయి, ఇంకా అవన్నీ చూపించాలంటే ఇంకా వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుంది. ఈ స్టోన్ చూసారా ఎట్లా ఉందో? ఈ స్టోన్స్ అన్నీ కూడా కింబర్ స్టోన్స్, కింబర్లోంచి బయటకు వచ్చిన స్టోన్స్ అన్నమాట ఇవి, ఓకే. నిన్న ఒక వీడియోకి ఒక అన్న కామెంట్ పెట్టాడు, నువ్వు పెట్టే స్టోన్స్ అన్నీ కూడా వేస్ట్ స్టోన్స్ అని చెప్పేసి. ఓకే అన్న, నా వీడియో చూసి నాకు కామెంట్ పెట్టినందుకు thank you అన్న. విషయం ఏంటంటే నేను ఉదయం 9 గంటలకి లొకేషన్లోకి వస్తా, సాయంత్రం 4-5 దాకా నేను స్టోన్స్ సేకరిస్తూనే ఉంటా. ఇంకా లాస్ట్లో ఏదో ఒక టైంలో ఒక 10 నిమిషాలు వీడియో చేస్తా. నాకు ఆ 10 నిమిషాల్లో దొరికిన స్టోన్స్ మాత్రమే నేను చూపిస్తాను, ఓకేనా? అట్లాగే నా దగ్గర ఉన్న స్టోన్స్ అని మంచి మంచి స్టోన్స్ ఏరి నేనైతే వీడియో చేయను, అట్లా చేయను. ఆ 10 నిమిషాల్లో నాకు ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అలాంటి స్టోన్స్ మాత్రమే నేను చూపిస్తాను. అందులో నేను చూపించిన స్టోన్స్ను చూసి నువ్వు పెట్టే స్టోన్స్ అన్నీ వేస్ట్ స్టోన్స్ అని చెప్పేసి అనుకుంటే ఎట్లా? ఆ 10 నిమిషాల్లోనే అలాంటి స్టోన్స్ కనిపించినాయి అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను గ్యాదర్ చేసే స్టోన్స్ ఇంకెట్లా ఉంటాయి గమనించండి మీరు, ఓకేనా? చూడండి స్టోన్స్ చూడండి ఎంత బాగుందో స్టోన్, చాలా మంచి మంచి స్టోన్స్ అయితే ఈరోజు దొరికినాయి. చాలా బాగుండే స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే, నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, యూట్యూబ్లో ఏదో నేనేదో పెద్ద ఫేమస్ అయిపోవాలి అని అనేది నా ఉద్దేశం కాదు. అలా ఫేమస్ అయిపోవాలి, నేను ఏదో చేయాలని అనుకుంటే రోజుకి వచ్చేసి ఒక 10 వీడియోలు చేయొచ్చు. నేను 10 వీడియోలు, రోజుకి 10 వీడియోలు పైనే చేయొచ్చు, రోజుకి 10 వీడియోలు వదలొచ్చు. కాకపోతే నా కాన్సెప్ట్ అది కాదు, వీడియోస్ కాదు. స్టోన్స్ సేకరించడం కోసం నేను వెళ్తూ ఉంటాను. స్టోన్స్ సేకరిస్తా. ఆ క్రమంలో ఒక్క 10 నిమిషాలు వీడియో తీసి మా మిత్రులందరికీ చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను, అంతే. ఇప్పుడు వీడియో చేయటం వలన నాకు వచ్చే లాభం ఏముంది? నాకు ఎలాంటి లాభం లేదు. వీడియో చూడటం వల్ల మీకు మంచి జరగవచ్చు. ఎందుకంటే ఎలాంటి లొకేషన్లోకి నేను వెళ్తున్నాను, ఎలాంటి స్టోన్స్ చూపిస్తున్నాను అని అనేది ఒక అవగాహన ఉంటుంది మీకు. వీడియోలు చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నేను వెళ్ళే ప్రదేశాల్లో మంచి మంచి లొకేషన్లు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ స్టోన్స్ నేనే ఒక్కనే ఏరుకోవచ్చు కదా. ఒకరోజు కాకపోతే వారం రోజులు ఏరుకోవచ్చు, 10 రోజులు ఏరుకోవచ్చు. ఆ విలువైన స్టోన్స్ అనేవి నాకే దొరుకుతాయి. అందులో విలువైన స్టోన్స్ అయినా మంచి స్టోన్స్ దొరికితే అది కనుక నేను సేల్ చేసుకుంటే నేను బాగుంటాను, నా భార్య పిల్లలు మేము అందరం బాగుంటాం. కానీ నేను అట్లా ఆలోచించట్లేదు కదా. అట్లా ఆలోచించుకోకుండా, నేనే స్వార్థపూర్వకంగా ఆలోచించుకోకుండా నేను ఎక్కడికైతే వెళ్తున్నానో ఆ లొకేషన్స్ మీకు చెబుతున్నాను, స్టోన్స్ చూపిస్తున్నాను, వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయటం మూలాన పోయేది ఏం లేదు. చూడండి స్టోన్ ఎట్లా ఉందో. ఇక్కడైతే ఈరోజు ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, దొరికినాయి. చూడండి ఒకసారి స్టోన్స్ పరిశీలనగా చూడండి. అసలు ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఏంటి, ఆ ఏరియాలోకి మనం వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేది నేను చూపించే స్టోన్స్ని బట్టి మీకు అర్థమైపోయింది. ఓకేనా? స్టోన్స్ అన్నీ తీయలేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయిందని. అదిగో బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్ నిండా స్టోన్స్ ఏముండే. ఇంకా అవన్నీ బయట పెట్టి వీడియో తీస్తే చాలా లెంత్ అయిపోద్ది. అందుకని చెప్పేసి ఏ కొన్ని స్టోన్స్ అట్లా తీసి మీకోసం, అవగాహన కోసం, ఇక్కడ ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అని చెప్పేసి మీకు ఒక అవగాహన ఉంటుందని మీకోసం నేను వీడియో చేస్తున్నా. ఓకేనా? మరి మీకోసం నేను వీడియో చేసినప్పుడు మరి మీరు సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్. పోయేదేముంది, ఒక లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఒక కామెంట్ పెట్టండి. అట్లాగే ఫాలో చేయని వాళ్ళు నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మంచి మంచి వీడియోస్, మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త లొకేషన్లోకి వెళ్ళి అక్కడ ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓకేనా? ఇంకో ఇప్పుడు నేను చూపిస్తున్న రాళ్ళన్నీ మీరు గమనిస్తున్నారు ఫ్రెండ్స్, ఇదంతా కూడా కింబర్ అంటుకున్నాం దీనికి. ఇదిగో చూడండి, ఇదంతా కింబర్, ఇదంతా కింబర్ అంటుకుంది. ఆ కింబర్లోంచి వచ్చిన స్టోన్స్ అనమాట ఇవి. ఇప్పుడు చూస్తానికి మీకు అంత క్వాలిటీ కనిపించట్లేదు అనుకుంటున్నా తెలిసి బహుశా, కానీ ఇంటికి వెళ్ళిన శుభ్రంగా క్లీన్ చేస్తే స్టోన్స్ మాత్రం చాలా బాగుంటాయి. స్టోన్స్ ఆల్రెడీ నేను క్లీన్ చేసి చూశాను, చాలా బాగుంది. ఓకేనా? చూడండి, అట్లాగే ఈ స్టోన్ చూడండి, లోపల లైట్ గ్రీన్ కనిపిస్తుంది. ఇది కూడా అంతే చూడండి, పైన చూడండి మొత్తం కింబర్ అంటుకొని ఉంది పైన అంతా. అసలు ఇట్లా చూస్తే దీని స్టోన్ అనుకోరు, కానీ చూడండి లోపల చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి, మీరే చూడండి. కింబర్ స్టోన్, కింబర్లోంచి వచ్చింది ఇది. ఓకేనా? ఈ ఏరియాలో ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, ఇట్లాగా కింబర్లో వచ్చింది స్టోన్స్ దొరుకుతున్నాయి. బాగుండే హార్డ్నెస్ కూడా చాలా బాగుండే. ఇలాంటి కింబర్ స్టోన్స్, కింబర్లోంచి వచ్చిన స్టోన్స్ దొరికే చోట కంపల్సరీగా డైమండ్ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా? మీ యొక్క అభిప్రాయాన్ని మీరు తెలియజేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలుకి నా వీడియోస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక్క కామెంటు చేయటం వలన పోయేదేం లేదు, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అంటే నేను ఏమైనా మిస్టేక్ చేసినా కానీ సరే సరిదిద్దుకోవటానికి నాకు అవకాశం ఉంటుంది. అట్లా మీరు పెట్టే కామెంట్ల మూలన నా వీడియో విధానాన్ని కూడా నేను మార్చుకుంటా. ఈ వీడియో చేయటానికి నాకేం పెద్ద సీనియర్టీ ఏం లేదు, ఏదో స్టార్ట్ చేశాను, చేస్తున్నాను. నా ఉద్దేశం ఏంటంటే ఆ వీడియోస్ ద్వారా నేను ఎక్కడెక్కడ స్టోన్స్ సేకరిస్తున్నాను, ఆ స్టోన్స్ అన్నీ కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నా. ఇక్కడ వీడియో చేస్తుంటే ఇక్కడ ఒక స్టోన్ కనిపించింది చూడండి, ముందర తీస్తాను.
చూడండి ఈ స్టోన్ ఎట్లా ఉందో, బాగుంది స్టోన్స్ బాగుంది. ఇట్లా మీరు కామెంట్ చేయటం వలన నేను వీడియో చేసే పద్ధతులు కూడా కొన్ని కొన్ని మార్చుకుంటాను. ఓకేనా? నిన్న ఒక అన్న పెట్టాడు కామెంట్, నువ్వు పెట్టే రాళ్ళని పిచ్చరాళ్ళని. నేను రోజు లొకేషన్ మాత్రమే చూపిస్తున్నాను. ఓకే, వీళ్ళకి ఎట్టయితే స్టోన్స్ కూడా క్లారిటీ చూపించాలని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. అందుకని చెప్పేసి ఈరోజు నేను లొకేషన్ చూపించట్లా, అచ్చం స్టోన్సే చూపిస్తున్నా. ఓకే, ఇక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి, కనిపిస్తుంది స్టోన్ చూడండి ఎట్లా ఉందో, ఫుల్ వైట్ బాగుంది స్టోన్. కానీ అంత ఈజీగా అది వచ్చేటట్టు కనిపించట్లేదు. ఇదే ఫ్రెండ్స్ నా వజ్రాయుధం. నేను స్టోన్స్కి వెళ్ళేటప్పుడు నేను తీసుకెళ్ళే వజ్రాయుధం ఇది, స్క్రూ డ్రైవర్. ఇగో చూశారు ఫ్రెండ్స్, ఇంకో మీ కళ్ళు ఎదురుగానే లైవ్లో స్టోన్ తీసాను బయటికి. చూడండి స్టోన్ బాగుంది. ఇట్లా మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి. లాస్ట్గా మీకు గ్రీన్ స్టోన్ చూపిస్తానని చెప్పే కదా, ఇంకో చూడండి ఫ్రెండ్స్, మొత్తం కింబర్ అంతా కింబర్ అంటుకున్నది, స్టోన్ అంతా కూడా కింబర్ అంటుకొని ఉంది. ఇంకో చూడండి, అదిగో స్టోన్ జాగ్రత్తగా పరిశీలించి చూడండి ఫ్రెండ్స్, లోపల మొత్తం గ్రీన్ ఉంది. పైకి చూస్తాని మాత్రం స్టోను ఈ విధంగా ఉంది. స్టోన్ కూడా చాలా బాగుంది, సైజు కూడా చాలా బాగుంది. చూడండి కింబర్లో వచ్చింది గ్రీన్, చూశారుగా ఎట్లా ఉందో. ఇలాంటి గ్రీన్ అనేది చాలా అరుదుగా తగులుతూ ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చోట్ల కనిపించలేదు, ఎక్కడ చిన్న చిన్న స్టోన్స్ కనిపించినాయి. కానీ ఈ సైజులో గ్రీన్ స్టోన్ అనేది నాకు ఇవాళ దొరికింది. అంటే ఈ ఏరియాలో గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ స్టోన్స్ బాగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకి నేను తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. ఓకేనా, thank you friends, thank you so much.